జిల్లా పెదబయలు మండలం ఇంజరు పంచాయతీ దొంతురాయి గ్రామం. ఇక్కడ నుండి చాలా బాధపడుతున్నామండి. ఇది ఈ ఒర్కరాయికి మరి రోడ్ లేక చాలా గ్రామస్తులతో, చిన్న పిల్లలతో వచ్చి బాధపడుతున్నాం. మరి ఏ ప్రభుత్వమైనా మనకు సహకరిస్తుందని మేము ఆశతో ఉన్నాం. ఈ రోజులు మరి చాలా రోజుల నుండి ఇలాగా బాధలతోనే బాధలతోనే బ్రతుకుంటూ వస్తున్నాం. ఈ రోజుల్లో ఏ ప్రభుత్వమైనా ఆలోచిస్తుందని మా ఆశలు అన్నీ కూడా ఉన్నాయి. ఏ ప్రభుత్వమైనా సహకరించి మన రోడ్డు కోసం ఆలోచిస్తే మంచిది అనుకుంటున్నాం. ఎమ్మెల్యేలు కానీ, సబ్ కలెక్టర్ కానీ, సీఎం కానీ, ఒకవేళ మంచి ప్రెసిడెంట్ కానీ ఒక్కసారైనా మన కోసం ఆలోచించి ఈ పని కొంచెం చేయిస్తే వారికి దేవుడని మనం మొక్కుకుంటాం. ఇలాంటి బాధలతో ఈ సెంటర్లోని మనం బ్రతుకుతున్నాం. ఒక్కసారి సెంట్రల్ గవర్నమెంట్ అయినా మన కోసం మరి ఆలోచిస్తే మంచిది అనుకుంటున్నాం. ఇక్కడ నుండి నా పేరు తిరుపతి అండి, నేను మాట్లాడుతున్నాను. మాకి తెలుగు కూడా సరిగ్గా రాదండి. మేము చూస్తే ఒక ఒడియా వాళ్ళండి, పీటీ పొర్జా వాళ్ళు. మా ఒడియాతో అయితే చాలా చక్కగా మాట్లాడవచ్చు. మాకు తెలుగు రాదండి, ఆటోమేటిక్గా తెలుగుతో మేము మాట్లాడుతున్నాను. ఈ మాటతో మేము ముగిస్తున్నాను.